ఆ కులం అభివృద్ధి చెందకుండా ఉండడానికి కారణమైన ముఖ్యం కాదు. నీ కుటుంబం, నీ చుట్టూ ఉన్నటువంటి కులం అభివృద్ధి చెందడానికి నువ్వు ఆచరించాల్సినటువంటి స్ట్రాటజీని ముందు మనం గుర్తించాలని మీకు ఈ సందర్భం కోరుతూ ఉన్నాను. అందుకే ఇలాంటి సమావేశాల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే సంఘపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక ఇండివిజువల్ తీసుకునే నిర్ణయం అమలు చేయడం కష్టం. సంఘంలో ఇతరులందరూ పొడి చేస్తారన్నటువంటి భావంతో భయపడతారు. సంఘంలో మంచి మంచి నిర్ణయాలు అందరూ పెద్దలు ఆలోచించి చేసి సంఘపరంగా తీసుకున్న నిర్ణయంగా మనం ఆచరించడం, అవలంబించడం చేయాలన్నటువంటిది నా యొక్క ఉద్దేశం ఈ సందర్భంగా చేస్తున్నాను. ముఖ్యంగా రాయవరం తాలూకా కార్యవర్గాన్ని అభినందించడానికి కారణం ఏంటంటే, వెలమ ఐక్యత వర్ధిల్లాలన్న స్లోగన్ ఉంది, అది చాలా మంచి స్లోగన్ అని మీకు మనవి చేస్తున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో దేనికి శక్తి ఉంది? సంఖ్యకి శక్తి ఉంది. మీరు సంఖ్యను పెంచే పని చేస్తారా, సంఖ్యను విడదీసే పని చేస్తారా? సంఖ్యను విడదీస్తే బలహీన పడిపోతారు. ఇది ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం మీకు రాజమండ్రిలో చెప్పాం. ఆనాడు పెద్దలు సత్యనారాయణరావు లాంటి వాళ్ళు కూడా చాలా పెద్దలు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో జనరల్ సెక్రటరీగా చేసిన లాంటి వాళ్ళు చెప్పారు, అందరం ఐక్యంగా అందరం కలిసి పనిచేద్దాం అన్నటువంటి మాట చెప్పారు. మళ్ళీ ఇప్పుడు మరి కొన్ని ప్రాంతాల్లో మళ్ళీ ఇట్లాంటి విడదీసే పని చేస్తున్నారు. చిన్న చిన్న అవసరాలకు అట్లాంటి పనులు చేయొద్దని కోరుతూ ఉన్నాను. ఒకరు ఎమ్మెల్యే అయితే ఎంత, అవ్వకపోతే ఎంత, నా దృష్టిలో ఒక ఎమ్మెల్యే కులంగా చేసేసింది ఏంటి నాకు చెప్పండి. ఎంతమంది ఎమ్మెల్యేలు మనం చూడలేదు కాదు, అది కాదు. బలమైనటువంటి ఒక సంఖ్య నీకు ప్రజాస్వామ్యంలో అనేకమైన గొప్ప నిర్ణయాలు మనకు అనుకూలమైనవి చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు ఈ సీక్రెట్ తెలిసే మళ్ళీ తప్పు చేసే పని కొన్ని దగ్గరలు చేస్తున్నారు. కొన్నిసార్లు ఇట్లాంటి మాటలు వారికి నొప్పించడానికి ఎందుకు చెప్పాలి అనిపిస్తుంది. కానీ తప్పు డైరెక్షన్లో వెళ్ళిపోతూ ఉంటే, కులానికి అది నష్టం జరుగుతూ ఉంటే ఉండలేక చెప్పడం. ఇది ఎవరిని బాధించడానికో ఎవరు చేస్తున్న నిర్ణయం తప్పని ఎత్తి చూపడానికి కాదు. అసలు సంఘం పెట్టుకున్నదే ఐక్యంగా అందరూ కలిసి ఫైట్ చేయడానికి. ఐక్యమైనటువంటి సంఖ్య పెద్దదవుతున్న కొద్దీ దానికి శక్తి పెరిగిపోతుంది, బార్గెన్ చేసే కెపాసిటీ పెరుగుతుంది. దానికి భిన్నంగా విరుద్ధంగా చేసే పని ఎవరు చేసినా నాకు చెప్పి కోప్పడండి, కాదని చెప్పండి.